పార్వతీపురం మన్యం జిల్లా కురుపాం నియోజకవర్గం ఎన్నికల నామినేషన్ ప్రక్రియలో భాగంగా ఇండిపెండెంట్ అభ్యర్థి నిమ్మక జయరాజు తొలి రోజే నామినేషన్ దాఖలు చేయడం జరిగింది. నిమ్మక జయరాజు స్వస్థలం జియ్యమ్మ వలస మండలం వనజ గ్రామం, గిరిజన కుటుంబానికి చెందినవారు. ఈయన పంతొమ్మిది వందల తొంభై నాలుగవ సంవత్సరంలో తెలుగుదేశం పార్టీ తరఫున నియోజకవర్గం ఎమ్మెల్యేగా అత్యధిక మెజారిటీతో గెలుపొందారు. జయరాజుకు ఆదివాసీ జేఏసీ నాయకులు మద్దతుగా వచ్చి నామినేషన్ దాఖలు చేసే కార్యక్రమంలో పాల్గొన్నారు.
అది
దేని అంటే ఏంటి ఆ మెటీరియల్ ఏంటి? నామినేషన్ మ్యాటర్
కౌంట్ చేసుకోండి. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది అయ్యారు. పది.
అది ఇది అవుతుంది. మీరు అదే.
ఈ మన సీట్ల పంపకం విషయాలకు అనుకోండి, ఉదాహరణకి కురుపాం నియోజకవర్గం ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీ కేటాయిస్తారని ఆ కార్యకర్తలు ఎప్పటి నుంచో అనుకోవడం జరిగింది. ఇక్కడ ఏమైతే నేను పోటీ చేస్తే ఖచ్చితంగా మరి వైసీపీ పోతుందనే ఒక ఆలోచన ఉంది. దీన్ని దృష్టిలో పెట్టుకుని రెండు సీట్లు కూడా మన్యం జిల్లాలో నాలుగు అసెంబ్లీలు ఉన్నాయి. నాలుగు అసెంబ్లీల్లో కూడా బీజేపీ టికెట్ ఖచ్చితంగా ఇక్కడికి రావాలి. ఎంపీ టికెట్ ఆ చివరికి ఇచ్చారనుకుంటే ఇటు సైడు అసెంబ్లీ రావాలి. అసెంబ్లీ ఇవ్వాలి అంటే నిమ్మక జయరాజుకే సీనియర్ కాబట్టి ఇవ్వాలి. ఆయనకిస్తే పుష్ప శ్రీవాణి గెలవడం కొంత ఇబ్బంది వస్తుంది. ఇందులో రాజకీయంగా ఈరోజు శత్రుచర్ల విజయరామరాజు గారు ఉన్నారు, ఆయన తెలుగుదేశంలో ఉన్నారు, వారి కోడలే వైసీపీలో ఉంది. ఇప్పటికీ ఆవిడ రెండుసార్లు ఎమ్మెల్యేగా, డిప్యూటీ సీఎంగా, ట్రైబల్ వెల్ఫేర్ మినిస్టర్గా పనిచేసి ఉన్నారు. ఆయన ఆలోచన ఏంటంటే తన కోడలు గెలిపించుకోవాలనే ఆలోచన స్పష్టంగా ఉంది. ప్రజలందరూ కూడా అది అనుకోవడం అనేది ఖచ్చితంగా జరుగుతుంది. ఒక దశలో ప్రెస్ అయినా మీరు కూడా మీ మనసులో అదే ఉందని నేను భావిస్తున్నాను. అయితే దాన్ని ఎలా బయటకు పెట్టాలి అన్న ఒక ఆలోచనతోటే ఈ సీట్ని ఏమొచ్చి టీడీపీకి ఇచ్చారు. ఆ టీడీపీలో కూడా ఎవరు ప్రపోజ్ చేసిన క్యాండిడేటు? మన జగదీశ్వర్ గారు, విజయరామరాజు గారు ప్రపోజ్ చేసిన క్యాండిడేట్. క్యాండిడేట్ అయినా మిత్రపక్షంగా నేను ఇటువరకు ఉన్నారు, నా దగ్గర కూడా ఆమె వచ్చారు. ఖచ్చితంగా నాకు అన్నయ్య అని పిలుస్తుంది చెల్లిగా. దాని మీద మీ సహకారం కావాలంటే తప్పకుండా నేను సహకరిస్తానమ్మని నేను చెప్పాను. అయితే కొన్ని అంశాలు పార్టీకి సంబంధించి అంతర్గత విషయాలు ఆమెకు చెప్పాం. ఆ విషయం అక్కడి నుంచి ఆవిడ తెరమరుగు అయిపోయి మరి నా దగ్గరికి పంపించడం అంటే విజయరామరాజు సుతారం ఇష్టం ఉండదు, అది అందరికీ తెలిసిన విషయమే. కాబట్టి ఇప్పటికి కూడా ఆమె ఈరోజు.